స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడా నా యేసయ్యా, పునరుత్థానుడా నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచండి కొద్ది నిమిషాలు. ఏ ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. నీ ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, రక్షణానందం నీ ద్వారా కలిగించెనే. నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా.
ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం,
ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచు ఆరాధన జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో.
జీవించుచు. ఓ స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు.
స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై తిరిగి రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు యేసు మేఘాలపై తిరిగి రానుండగా, యేసు మేఘాలపై తిరిగి రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై తిరిగి రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై తిరిగి రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్ను ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించు.
ప్రాణమా, ప్రాణమా, నా ప్రాణమా, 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 నా
యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై నిన్ను నన్ను తీసుకొని వెళ్ళడానికి సంగమా రానుండగా, బాధలను బట్టి, కష్టాలను బట్టి, దుఃఖమును బట్టి, వేదనలను బట్టి నిరీక్షణ కోల్పోగాకు. నీ దేహము విడిచిపెడితే నువ్వు ప్రభు సింహాసనము దగ్గర కనబడబోతా ఉన్నావు.
నీ మట్టి మట్టిలో కలిసిపోయినా, నీ దేహము విడిచిపెట్టబడినా, నీ ఆత్మ దేవుని చెంతకు చేరుతుంది. నీ ఆత్మ దేవుని చెంతకు చేరుతుంది. మనము కర్మ సిద్ధాంతంలో కలిసిపోము. కర్మ సిద్ధాంతానికి మనకు సంబంధం లేదు. మనము నిత్యము జీవించబోయే సజీవుడైన యేసు చెంతకు చేరబోతా ఉన్నాం. మనము ఏ క్షణాన ప్రభు వచ్చినా లేదా మనము చచ్చినా రెండు లాభకరమైనయే మనకు. మనకు రెండు లాభకరమైనవే క్రైస్తవునికి. మనం తప్పకుండా ప్రభువును చేరుకుంటాం. మనం తప్పకుండా ప్రభువును చేరుకుంటాం. నువ్వు తప్పకుండా ప్రభువును చేరుకుంటావు. నువ్వు తప్పకుండా ప్రభు సింహాసనము దగ్గర కనబడతావు. అక్కడ నన్ను పలకరిస్తావు, దేవుణ్ణి పలకరిస్తావు. మనందరం ఒకరినొకరు పలకరించుకుంటాం మనం అక్కడ. ఈ భక్తి దాని కొరకే, ఈ విశ్వాసము దాని కొరకే. అందుకే యేసు తిరిగి లేచాడు, అందుకే పునరుత్థానుడయ్యాడు యేసు. అదే విశ్వాసముతో ఆయనను వెంబడించండి, అదే విశ్వాసముతో సాగిపోండి. ప్రార్థన చేసుకుందాం. సహోదరి స్వప్నక్క ముందుకొచ్చి ప్రార్థనలో నడిపిస్తుంది. అందరూ ఏకీభవిద్దాం. అందరి కళ్ళు మూసుకొని పునరుత్థానపు దినములో ఆయన సజీవునిగా మన మధ్యలో ఉన్నాడని గుర్తించి, ఆయన చనిపోలేదు, సజీవుడై ఉన్నాడు ఆయన.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, శక్తిమంతుడైన గొప్ప తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నాయన తండ్రి, మా కొరకు నాయన తండ్రి నాయన కలవరి సిలువలో ప్రాణం పెట్టి నాయన తిరిగి లేస్తానన్న దేవా, మా కొరకు మరి తిరిగి నాయన లేచిన దేవుడవు నువ్వే ప్రభువా. మరణపు ముళ్ళును విరిచిన దేవా, నీకే స్తోత్రములు ప్రభువా యేసయ్యా. నాయన ఈ పునరుద్ధాన దినమును నాయన తండ్రి, నాయన తండ్రి మేము ఈ విధంగా నిన్ను ఆరాధిస్తూ నిన్ను స్తుతిస్తున్నామంటే నాయన అది నీ గొప్ప ప్రేమను బట్టి ప్రభువా యేసయ్యా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన తండ్రి, మేమెంత నాయన తండ్రి యేసయ్య పాపులం ప్రభువా, ఆయన నాయన మా పాపులమైన కానీ మమ్మల్ని నాయన ప్రేమించి నాయన మా కొరకు నాయన మరణ ముళ్ళునే విరిచిన దేవా, నీకే స్తోత్రములు ప్రభువా. అందును బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభా. ఏమిచ్చి నీ నూర మేము తీర్చుకోగలం ప్రభా యేసయ్యా. నాయన నిన్ను స్తుతించడం, నిన్ను ఆరాధించడం తప్ప ప్రభువా యేసయ్యా నీకే స్తోత్రం ప్రభా. ఎంత గొప్ప దేవుడవయ్యా నాయన తండ్రి, ఇటువంటి ప్రేమ ఎవ్వరికి దొరకదయ్యా నాయనా దేవా నాయన తండ్రి యేసయ్యా నాయన యేసయ్యా నీకే స్తోత్రములు స్తోత్రములు ప్రభు యేసయ్యా నాయన తండ్రి. ఎంత నాయన తండ్రి నిన్ను ప్రేమించినా కానీ నాయన తండ్రి మేము మా రుణం తీర్చుకోలేం ప్రభు యేసయ్యా నాయన. మా జీవిత కాలం అంతా నాయన నిన్ను స్తుతించినా కానీ నాయన తండ్రి మా రుణం మేము తీర్చుకోలేమయ్యా యేసయ్యా. నీకే స్తోత్రములు ప్రభా యేసయ్యా నాయన. నాయన తండ్రి యేసయ్యా చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను నాయన ఆశీర్వదించి నాయన తండ్రి యేసయ్యా నాయన తండ్రి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను నాయన తండ్రి యేసయ్య నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి నాయన, దర్శించండి ప్రభా నాయన తండ్రి. ముఖ్యంగా నీ దైవజనుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, అన్నలో ఉన్న బలహీనతను తీసివేయమని వేడుకుంటూ మంచి ఆరోగ్యాన్ని అన్నకు దయచేయండి ప్రభా. ఎక్కడైతే నాయన తండ్రి యేసయ్య నీ బిడ్డ వాడబడుచున్నాడో ప్రభా దేవనైనా బిడ్డను దీవించమని వేడుకుంటున్నాను ప్రభా యేసయ్య. ఎక్కడ నీరసించిపోకుండా ప్రభా నీ బలాన్ని చేకూర్చమని వేడుకుంటున్నానయ్యా యేసయ్య. నీకే స్తోత్రములు ప్రభా. ఈ పునరుద్ధాన దినమున్న మరొకసారి నాయన తండ్రి నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ప్రభా అది నీ గొప్ప ప్రేమను బట్టే ప్రభా యేసయ్య నాయన తండ్రి. నాయన తండ్రి నాయన ఈ చిన్ని ప్రార్థన నీ సన్నిధికి చేర్చుకోమని వేడుకుంటూ మా ప్రియరక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామాన్ని బట్టి బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి.
ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన మీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ప్రార్థించిన ప్రార్థన మీరు ఆలకించి ఆమేనన్నందుకే నీకు వందనాలయ్యా. నీ ప్రియమైనటువంటి బిడ్డలు నైనా, ఈ బిడ్డల కుటుంబాలను ఈ పునరుత్థానము దినములో నీ సేవకునిగా చేతులెత్తి దీవిస్తా ఉన్నాను. నిశ్చయముగా వారి కుటుంబాలు దీవెన పొందుదురుగాక, అబ్రహాము వలె ఆశీర్వదించబడుదురుగాక, దానియేలు వలె ప్రార్థనా పరులుగా వారి పిల్లలు వారు కలిగి ఉందురుగాక, ఎస్తేరు లాంటి మనస్సును ధరించుకొందురుగాక, యేసు క్రీస్తు నామములో వారి చేతుల కష్టార్జితం వారు అనుభవించుదురుగాక, వారి చుట్టూ నిత్యము నీ సన్నిధి ఉండునుగాక, సియోనులో నుండి నిశ్చయముగా నీ దీవెన వారు అనుభవించుదురుగాక, మూయబడిన గర్భాలు యేసు నామములో తెరవబడునుగాక. ఈ మాసమంతా మీరు కాపాడి ప్రభువా పోషించినట్లుగానే రేపటి నుండి ఏప్రిల్ మాసం ప్రారంభించబడుతుండగా ఏప్రిల్ మాసమంతా తోడై ఉందురుగాక. ఏప్రిల్ మాసమంతా నీ సన్నిధి ఉండునుగాక. ఏప్రిల్ మాసమంతా కూడా ఆరోగ్యవంతులుగా ఉందురుగాక. ఎండ దెబ్బ వడదెబ్బ వారిలో ఏ ఒక్కరికి తగలకుండా వారి ప్రయాణాలు దీవించబడునుగాక. వారి వ్యాపారాలు వర్ధిల్లును గాక. వారి చేతుల కష్టార్జితం వర్ధిల్లును గాక. ఆర్థిక రుణములన్నీ తీర్చబడును గాక. వారి గృహములో నిత్యము మీ దూతలు సంచారము కదలిక కనబడును గాక. ఏ ఇంటి మీద శాపమున్న యేసు నామములది తొలగిపోవును గాక. దయ్యపు శక్తుల నుంచి విడుదల పొందుదురుగాక. కోర్టు సమస్యల నుంచి విడుదల పొందుదురుగాక. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల పొందుదురుగాక. యేసు క్రీస్తు నామములో వచ్చే మాసములో ఎవరి కుటుంబాల్లో వివాహాలు ఉన్నాయో ఘనముగా జరిగించబడును గాక.
అన్ని విషయాలలో క్షేమము వారికి కలుగునుగాక. ఎంతమంది పరీక్షలు రాస్తున్నారో వచ్చే నెలలో వారందరూ ఫస్ట్ క్లాసులో పాస్ అవుదురుగాక. నిశ్చయముగా నీ బిడ్డల కుటుంబాలు, వారి భర్తలు, వారి పిల్లలు, కుటుంబాలందరి మధ్యలో సమాధానము కలుగునుగాక. సమాధానమే కలుగునుగాక. వారి ప్రయాణాలు దీవించండి అయ్యా. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వారికి జ్ఞానము దయచేయండి. ఏ చోట భయపడకుండా ప్రయాణాలు చేయుటకు సహాయం చేయండి. రాత్రి బవళ్ళు మీ కంచె ఉంచండి, మీ కాపుదల ఉంచండి తండ్రి. ఈ మార్చి నెలంతా కాపాడారు నా దేవా. ఈ మార్చి నెలంతా ఆరోగ్యం ఇచ్చారు, క్షేమం ఇచ్చారు, ప్రయాణాలు దీవించారు. మేము ఎక్కడున్నా మీ కంచె వేశారయ్యా. అయ్యా, రేపటి నుండి ఏప్రిల్ నెల ప్రారంభించబడతా ఉంది. నీ దయలేనిది మా ప్రయత్నాలన్నీ శూన్యమైపోతాయి. నీ కనికరం లేకపోతే మా ప్రయత్నాలన్నీ శూన్యమైపోతాయి. నీ కృప లేకపోతే మా ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. యేసయ్యా, నీ దయ కొరకు వేడుకుంటున్నాం నైనా, మీ కృప కొరకు వేడుకుంటున్నాం. మా మీద, మా పిల్లల మీద నీ కృప ఉండునుగాక, నీ దయ ఉండునుగాక, సంఘమంతటి పైన ఉండునుగాక, ప్రతి కుటుంబం పైన ఉండునుగాక. ఏప్రిల్ నెలంతా ప్రభు క్షేమాన్ని కలగచేయండి. ఈ మాసములో చేసిన మేలుల కంటే అధికమైన మేలులు సంఘ బిడ్డల కుటుంబాల్లో జరుగునుగాక. అధికమైన అద్భుతాలు జరుగునుగాక. అధికమైన క్షేమం ప్రతి కుటుంబానికి కలుగునుగాక. వారి పిల్లల చుట్టూ మీ సన్నిధిని ఉంచండి. ఉద్యోగ స్థలాలలో, పొలాలలో, ప్రయాణాలలో ప్రతి చోట మీరు తోడుగా ఉండండి అయ్యా. వారి మాటలు ఎక్కడ తడబడకుండా, వారి పాదములు ఎక్కడ తడబడకుండా, ఏ ముళ్ళ కంపలో ప్రభు అవి ఇరుక్కొనకుండా, ఏ జారిపోయే బండ మీద వారు నిలబడకుండా విశ్వాసములో స్థిరపరచబడుదురుగాక. మరింత ప్రార్థనా పరులుగా మార్చబడుదురుగాక. మరింత విశ్వాస వీరులుగా మార్చబడుదురుగాక. మరింత దీనులుగా మార్చబడుదురుగాక. ఆత్మ ఫలాలు ఫలించుదురుగాక. మీ కార్యాలు జరిగించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ సేవకునిగా దీవిస్తున్నాను. వాటిని మీరు జరిగించి మీరు మేలు చేసి అద్భుతమైన సాక్షి బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ వరకు తోడయ్యుండి కాపాడునుగాక. హల్లెలూయా. జై బోలో యేసు మహారాజుకి, తిరిగి లేచిన రక్షకునికి, లోక రక్షకునికి, ప్రపంచ రక్షకునికి, యేసు ప్రభువునకి జై బోలో యేసు మహారాజుకి. హల్లెలూయా. అందరికీ.